పేద పిల్లలకు సేవ చేయడంలో సంతృప్తి కలుగుతుందని మాజీ ZPTC రామచంద్రం అన్నారు. బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా జగదేవ్పూర్ మండల పరిధిలోని అలీరాజ్పేటలో గల ఎస్సీవీ రోజ్ సంస్థ అనాథ బాల బాలికలు సొంత ఖర్చులతో మాజీ ZPTC రామచంద్రం నూతన దుస్తులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా ఎస్సీవీ సంస్థ వికాస అనాథ పిల్లలకు దుస్తులు అందజేయడం జరుగుతుందన్నారు. వికాస పిల్లలకు సేవ చేయడంలో ఎంతో సంతోషం ఉందన్నారు. పిల్లలు కష్టపడి చదివి ఉద్యోగాలు సాధించాలని తెలిపారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుని సంస్థకు మంచి పేరుతో పాటు సమాజ సేవలో మీరు భాగస్వాములు కావాలని కోరారు. అనంతరం సంస్థ నిర్వాహకులు దాత ZPTC రామచంద్రన్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. అలాగే పిల్లలతో పాటు కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి భోజనం అందించిన స్థానిక మాజీ సర్పంచ్ లక్ష్మీ చంద్రశేఖర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
బాయ్ గారికి మరియు ఈ వికాస ఎస్వి రోజ్ సంస్థ శ్వేత గారికి మరియు సిస్టర్లు అందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వికాస పిల్లల బంధువులకు, పత్రికా సోదరులకు, వికాస చిన్నారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత ఎస్వి రోజ్ సంస్థ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి శ్వేత మేడం వారి బృందము వీరిను హక్కును చేర్చుకొని విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత శిఖరాలు చేస్తున్నందుకు వారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో తన సొంత పిల్లల్ని చక్కగా చూసుకోలేని ఈ రోజుల్లో ఇంతమందిని ఎంతో వ్యయప్రయాసకు వచ్చి చేరదీయడం చాలా గొప్ప విషయం. అందుకు మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తున్నా. చి- చిన్నారి వికాస పిల్లలు మీరు కూడా చక్కగా చదువుకొని మంచి జాబులు చేసి ఉన్నత శిఖరాలు చేర్చుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు పండుగ సంతోషంగా జరుపుకోవాలి, ఏ లోటు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ బట్టలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దసరా పండుగ సంతోషంగా జరుపుకొని మంచిగా చదువుకొని మంచి జాబులు చేసి.
కు మన వికాస పిల్లలకు ఎప్పుడు తప్పకుండా మిస్ కాకుండా రామచంద్రం సార్ ఒక భాగంగా ఈ పిల్లలకు ఆయన వంతుగా భావించి ఎంత పని ఉన్నా, ఎక్కడ ఎలాంటి అవసరం ఉన్నా ఆ సమయాన్ని మాత్రం ఈ పిల్లల గురించి, మన వికాస పిల్లల గురించి కేటాయించి బరాబర్ దసరా పండుగ నాడు ఇక్కడ వచ్చి వాళ్ళను బట్టలు అన్ని వాళ్ళకు అవసరం ఉన్న వస్తువులు ఇచ్చి తమ ఇంటి బాధ్యతగా భావించి ఆయన ఎప్పటికీ చేస్తూ ఉంటారు. చేస్తున్నందుకు మా అందరి తరఫున, పిల్లల తరఫున కానీ, పిల్లల బంధువుల తరఫున కానీ, అందరి తరఫున వాళ్ళకు.
పనిచేస్తూ ఉంటారు. నాకే అనిపిస్తూ ఉంది, అసలు ఈ సోషల్ వర్క్ సిస్టర్ గారు ఇలా వచ్చారు అని అంటే వాళ్ళలో ఉన్న క్రమశిక్షణ, కట్టుబాట్లు, వాళ్ళు చేస్తున్నటువంటిది ఆ, కృషి, పట్టుదల. అక్కడ వాళ్ళు ఎక్కడో కేరళలో పుట్టి ఇక్కడ వచ్చి చేస్తా ఉన్నారంటే వాళ్ళ నుంచి దేవుడు ఆశీర్వాదం మనకు వస్తుంది. మనతో పాటు ఇట్లాంటి అతిరథ మహాశయులు మనలో కలిసి ఎంతమందికి సహాయం చేస్తా ఉన్నాం కాబట్టి thank you sir. మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి విలువలను, మీరు ఇచ్చినటువంటి డబ్బును, కాబట్టి మీలాంటి వాళ్ళు ఉంటేనే మా సంస్థ నడుస్తుంది. కాబట్టి మీరందరి ఆదర అభిమానులతోనే మనం ముందుకెళ్తా ఉన్నాం కాబట్టి thank you so much sir, sir గారికి. ఈ సందర్భాన్ని మన వికాస చిన్నారుల బతుకమ్మ దసరా సందర్భంగా చాలా చక్కగా ఎవరైనా మన